Hi friends, welcome back. So friends, మన ఇక్కడ ఈరోజు వచ్చేసి మార్కెట్ న్యూస్, అదేవిధంగా స్టాక్స్తో పాటుగా గోల్డ్ అండ్ ఇతర మిగతా అంశాలు కూడా మనం ఇక్కడ చూద్దాం. సో ముఖ్యంగా వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్కి సంబంధించి చూసినట్లయితే మరి తగ్గింది అనుకునే లోపల ఆల్ టైమ్ హై లెవెల్ని టచ్ చేసిన బంగారం వెండి ధరలు. సో ఏదైతే మనకు నైట్ వరకు ఎంసీఎక్స్లో మన ఏదైతే ట్రేడ్ అవుతున్నటువంటి బంగారం ధరలు చూసినట్లయితే ఆ రోజు అంటే శుక్రవారం రోజు మనకు శనివారం తర్వాత ఆదివారం అనేది ట్రేడింగ్ ఉండదు. సో కాబట్టి హాలిడే ఉంటుంది మనకు మార్కెట్కు. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకు ఆ రోజు శుక్రవారం నాడైతే ఏకంగా మనకు 4,950 రూపాయలు అయితే మరి బంగారం ధర పెరిగినట్లు కనిపించింది. అయితే ఆ రోజు చూసినట్లయితే బంగారం వెండి ధరలు ఏవైతే ఉన్నాయో కొంత కాస్త తగ్గినట్లు కనిపించింది మనకు గురువారం. అయినప్పటికీ కూడా శుక్రవారం మరి నైట్ వరకు అది ఆల్ టైమ్ హై లెవెల్ను టచ్ చేసినట్లుగా అయితే మనకు కనిపిస్తుంది అనమాట. సో దీనికి ముఖ్య కారణం ఏంటి అని చూసినట్లయితే ముఖ్యంగా వచ్చేసి ఏదైతే ట్రేడ్ వార్స్ జరుగుతున్నాయో ఇటు యూరోపియన్ యూనియన్ కావచ్చు, తర్వాత అమెరికా కావచ్చు, ఇటు ఇండియా, చైనా, రష్యాకు సంబంధించినటువంటి సో ఈ ట్రేడ్ వార్స్ అన్నీ కూడా మరి ఈ బంగారం వెండి పైన మరి తన యొక్క ప్రభావాన్ని చూపిస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. తర్వాత ఈ డాలర్ పతనం ఏదైతే ఉందో, అంటే డాలర్ పతనం అనేది ఇండియా రూపీకి మరి డాలర్ అనేది బలపడుతున్నప్పటికీ కూడా వరల్డ్ వైడ్గా చూసినట్లయితే డాలర్ పతనం అనేది జరుగుతుందని చెప్పి చెప్పవచ్చు. తర్వాత అమెరికా అధ్యక్షుడు చేసినటువంటి ట్రంప్ బెదిరింపులు కావచ్చు, సో ఇవన్నీ కూడా మనకు దీంతో పాటుగా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల తగ్గింపు కావచ్చు, ఇవన్నీ కూడా మరి బంగారం వెండి ధరలు పెరగడానికి మరి ఒక కారణంగా మరి ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఇండియన్ స్టాక్ మార్కెట్లతో పాటుగా ప్రపంచంలో చాలా స్టాక్ మార్కెట్లు కూడా మరి శుక్రవారం నాడు నష్టాన్ని చవి చూసాయని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇక ఒక గ్రాము మనకు 22 క్యారెట్ల బంగారం చూసుకున్నట్లయితే 495 రూపాయలు పెరిగి ఒక గ్రాము మరి 22 క్యారెట్ల బంగారం ధర వచ్చేసి 14,640 రూపాయలకు చేరినట్లు ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. సో రిటైల్ మార్కెట్లో కొంత తేడా ఉండవచ్చు, బట్ మనకు ఎంసీఎక్స్ ఉన్నటువంటి రేట్ ఆధారంగా మనం చూసినట్లయితే అది కనిపిస్తుంది. నెక్స్ట్ మనకు ఈ బంగారంలో 24 క్యారెట్ల బంగారం ధర ఏదైతే ఉందో 540 రూపాయలు పెరిగి 15,971 రూపాయి ఒక గ్రాముకైతే మనకు కనిపిస్తుంది. సో ఇది మెయిన్గా వచ్చేసి మనకు తర్వాత ఈ 10 గ్రాముల బంగారం ధర చూసుకుంటే మనకు 5,400 ఒకటే రోజు మనకు పెరిగినట్లు అయితే మనకు కనిపిస్తుంది అనమాట. అదేవిధంగా వెండి ధరలు కూడా బంగారంతో పాటు మరి ఆల్ టైమ్ హైని అయితే టచ్ చేసేయండి. అయితే ఏకంగా వెండి ధర అనేది గ్రాముకు మరి 20 రూపాయలు పెరిగి 340 నుండి 360 రూపాయలకు చేరుకున్నట్లు ఇక్కడ మనకైతే కనిపిస్తుంది అనమాట. అదేవిధంగా 10 గ్రాముల వెండి ధర వచ్చేసి మనకు 200 రూపాయలు పెరిగి 3,600కు చేరుకున్నట్లుగా మనకైతే కనిపిస్తుంది. సో ఇది మనకు మెయిన్గా వచ్చేసి బంగారం వెండి ధరలకు సంబంధించినటువంటిది. అండ్ సో ఇది మనకు బంగారం వెండి ధరలకు సంబంధించినటువంటిది. ఇంకా చూసినట్లయితే మనకు సో మరొక న్యూస్ చూసినట్లయితే మనకు వెండి ధర డబుల్ అవుతుంది, రాబర్ట్ కియోసాకి అంచనా ఇదే అని చెప్పేసి ఒక చిన్న హెడ్డింగ్తో అయితే మనకు రావడం జరిగింది. So rich dad poor dad ఏదైతే ఉందో రచయిత, మరి దానికి సంబంధించి కియోసాకి చెప్పినటువంటి సమాచారం ప్రకారం వెండి ధర అనేది ఔన్స్కు $200 వరకు కూడా చేరేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి, ఇది ఎందుకనంటే టెక్నాలజీలో వెండి వాడకం అనేది పెరిగిపోతుంది కాబట్టి సో చాలా పెరిగే అవకాశం కూడా ఉంది అని చెప్పేసి అయితే మనకు ఇక్కడ చెప్పడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ప్రెజెంట్ 2026లో సిల్వర్ ధర ఏదైతే ఉందో అది ఒక ఔన్స్కు $2000 వరకు పెరగవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అండ్ గతంలో బంగారం వెండి రెండు డబ్బుగా వాడుకునేవి, ఇప్పుడు టెక్నాలజీ యుగంలో వెండి చాలా ముఖ్యమైన పాత్ర మరి పోషిస్తుంది కాబట్టి, అంటే ఇంతకుముందు దీన్ని కేవలం క్యాష్ లిక్విడేషన్గా మాత్రమే చూసేవాళ్ళు. ఇప్పుడు మరి అది వెండి అనేది సో ఇండస్ట్రియల్లో కూడా యూజ్ చేయడం వల్ల మరి వెండి యొక్క ఉపయోగం అనేది సోలార్ ప్యానెల్లో కావచ్చు, ఎలక్ట్రానిక్స్లో కావచ్చు, ఎలక్ట్రిక్ వెహికల్స్లో కావచ్చు, మెడికల్లో కావచ్చు, సో ఇంకా అడ్వాన్స్డ్ డిఫెన్స్ టెక్నాలజీలో కావచ్చు యూజ్ చేయడం వల్ల ఇండస్ట్రియల్ పరంగా వెండి యొక్క డిమాండ్ బాగా పెరిగింది కాబట్టి ఇంకా మనకు వెండి యొక్క పెరుగుదల ఉండేటువంటి అవకాశం ఉంది. తర్వాత ఇక్కడ చూసినట్లయితే మనకు ప్రస్తుత సిల్వర్ ధరలు వచ్చేసి మనకు కామెక్స్లో కమోడిటీ మార్కెట్లో చూసినట్లయితే మనకు ఒక్క రోజులోనే 1.2% పెరిగినట్లుగా, అదేవిధంగా ఔన్సుకు $94కు పైగా చేరినట్లు ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. ఉదయం సెషన్లో 2.3% తగ్గింది. తర్వాత ట్రంప్ గ్రీన్లాండ్ టారిఫ్ బెదిరింపులకు వెనక్కి తగ్గడం వల్ల గ్లోబల్ టెన్షన్ తగ్గింది. అయితే ఫెడ్ రేట్లు, జపాన్ బాండ్ల సెల్ ఆఫ్, అదేవిధంగా యుఎస్ హోమ్ సెల్స్ ఈ వీటి యొక్క బలహీనత వల్ల మరి మళ్ళీ ఈ యొక్క సిల్వర్ రేట్లన్నీ పెరిగినట్లుగా మనకు కనిపిస్తుంది అనమాట. కాబట్టి దీనివల్ల అంటే పెద్ద అంచనాలు తప్పవచ్చునని తాను అంటే కాగా సిల్వర్ ధరలు ఇప్పుడున్నటువంటి రికార్డు స్థాయిల చుట్టూ ఉన్నాయి కాబట్టి అందుకే కియోసాకి వార్నింగ్ కూడా ఇచ్చారని చెప్పేసి ఇక్కడ మనకు కనిపిస్తుంది. అండ్ గత ఏడాది అయితే సిల్వర్ దాదాపు 140% పెరిగినట్లు ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. ఈ నెల ఒక్క నెలలోనే 35% పెరిగిందని చెప్పేసి. సో ఇది సిల్వర్ పైన మరి మనకు లేటెస్ట్ అప్డేట్ ప్రముఖ మరి పారిశ్రామికవేత్త మనకు కియోసాకి ఇచ్చినటువంటి సమాచారం. తరువాత మనకు స్టాక్ మార్కెట్కి సంబంధించి చూసినట్లయితే Q3లో ఏకంగా 32% పెరిగిన నికర లాభం అంటూ మరి అల్ట్రాటెక్ సిమెంట్ వాళ్ళు అయితే పోస్ట్ చేయడం జరిగిందండి. మెయిన్గా వచ్చేసి అల్ట్రాటెక్ సిమెంట్ అనేది చాలా సిమెంట్ రంగంలో ఇండియాలో పెద్ద కంపెనీ. సో వాళ్ళకైతే ఈసారి గత ఏడాదిలో కన్నా అంటే 20% లాభాన్ని ఆర్జించినటువంటి గత ఏడాది కంటే ఈసారి ఈ క్వార్టర్లో మనకు 32% అంటే పెరిగినట్లుగా మనకైతే కనిపిస్తుంది అనమాట. సో దీనివల్ల మనకు ఈ మంచి రిజల్ట్ ఈ ఉన్నదని చెప్పేసి చెప్పవచ్చు, ఏది అల్ట్రాటెక్ సిమెంట్కి సంబంధించి. అండ్ దీనికి సంబంధించి సేల్స్ కనుక చూసినట్లయితే నెట్ సేల్స్ 21,506 కోట్లకు చేరినట్లుగా, గత త్రైమాసికంలో ఇది 17,555 కోట్లు, అంటే దాదాపుగా మళ్ళీ ఒక 4,000 కోట్లకు సంబంధించి మనకు ఎక్కువగా సేల్స్ అయితే పెరిగినట్టు కనిపిస్తుంది. తర్వాత ఈ యొక్క గత త్రైమాసికంలో లాస్ట్ క్వార్టర్లో మనకు 13,059 నెట్ కోట్ల నెట్ ప్రాఫిట్ ఉన్నటువంటి సందర్భంలో ఈసారి ఈ డిసెంబర్లో వచ్చిన క్వార్టర్లో మరి థర్డ్ క్వార్టర్లో మనకు 17,092 క్రోర్స్కు పెరిగినట్లుగా, అంటే ఇది 32% వృద్ధి చెందినట్టుగా లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే మనకు కనిపిస్తుంది అనమాట. సో ఇది మనకు మెయిన్గా వచ్చేసి మంగళవారం నాడు దీన్ని దృష్టిలో, అంటే ఏదైతే శుక్రవారం ట్రేడింగ్ సెషన్లో మరి అల్ట్రాటెక్ సిమెంట్ నష్టపోయినప్పటికీ చిన్న మొత్తంలో నష్టపోయినప్పటికీ కూడా మరి ఈసారి మంగళవారం దీనిపైన దృష్టి ఉంచేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇది మనకు మెయిన్గా వచ్చేసి ఒక అల్ట్రాటెక్ సిమెంట్కి సంబంధించినటువంటి అప్డేట్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కోటక్ మహీంద్రా బ్యాంక్ ఫలితాలు కూడా రావడం జరిగిందండి. సో దీంట్లో వచ్చేసి మనకి ఏంటంటే ఈసారి ఆదాయంలో 4% మరి అధికంగా ఆదాయం ఈసారి ఈ క్వార్టర్లో వచ్చినట్లుగా మనకు కనిపిస్తుంది అనమాట. సో అది కోటక్ మహీంద్రాకు సంబంధించి. సో క్రితంసారి మరి 5,181 కోట్లుగా ఉన్నటువంటి ఈ లాభం ఏదైతే ఉందో అది 4% ఎక్స్ట్రా మార్జిన్తో వీళ్ళకు 5,380 కోట్లకు చేరిందని చెప్పేసి మరి కోటక్ బ్యాంక్ వాళ్ళు ఇక్కడ మనకు సో రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగిందనమాట. నెక్స్ట్ మరొక న్యూస్ చూసినట్లయితే వచ్చే నెల నుంచి ఓపెన్ అవుతున్న అల్యూమినియం ప్రోడక్ట్స్ తయారీ కంపెనీ, సో అల్యూమినియం ప్రోడక్ట్స్ తయారీ కంపెనీ ఐపీఓ అని చెప్పేసి ఈరోజు దీన్ని జిఎంపి ఎంత ఇక్కడ మనం చూసినట్లయితే ముఖ్యంగా చూసినట్లయితే వచ్చే నెలలో పెట్టుబడిదారులకు మరో కొత్త ఎంఎస్సి ఓపెన్ ఐపీఓ ఓపెన్ అవనుందని చెప్పేసి ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో కనిష్క్ అల్యూమినియం ఇండియా లిమిటెడ్ మరి ఫిబ్రవరి 2 నుంచి మరి ఐపీఓ ప్రారంభిస్తుందని చెప్పేసి ఇక్కడ మనం చెప్తున్నారు. మొత్తం వీళ్ళైతే 29.220 కోట్లకు సంబంధించి మరి లక్ష్యంగా పెట్టుబడి పెట్టుకున్నారని చెప్పేసి ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఒక్క షేర్ విలువ మరి 73 రూపాయలుగా నిర్ణయించినట్లుగా ఇక్కడ మనైతే కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక్క షేర్కి ఏకంగా 20 రూపాయలు చెల్లించనున్న కంపెనీ అని చెప్పేసి దీన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి సూచించిన అనలిస్టులు అని చెప్పేసి. సో 20 రూపాయలు ఏంటి, ఆ ఏ కంపెనీ ఆ బోనస్ ఇస్తుంది ఒకసారి చూసినట్లయితే ఇది సో వెంట్ ఇండియా అని చెప్పేసి, ఇది వెంట్ ఇండియా లిమిటెడ్ అని చెప్పేసి ఈ షేర్ హోల్డర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి డిసెంబర్లో మరి ముగిసినటువంటి త్రైమాసికానికి సంబంధించి ఒక్కో షేర్కి సంబంధించి 20 రూపాయల మధ్యంతర డివిడెండ్ ప్రకటించింది. ఈ షేర్ ఒక్కో షేర్ ప్రైస్ వచ్చేసి మనకు ప్రెజెంట్ ఎల్టీపీ వచ్చేసి 80 to 35 అయితే ఉన్నదని చెప్పేసి ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. అండ్ సో దీని రికార్డ్ డేట్ కూడా మనకు జనవరి 28గా కంపెనీ నిర్ణయించినట్లు కనిపిస్తుంది. అండ్ దీనికి సంబంధించి మధ్యంతర డివిడెంట్ అనేది మనకు ఒక్కో ఈక్విటీ షేర్కి అంటే ఇక్కడ మనకు అది ఉన్నటువంటి బేస్ వాల్యూ ప్రకారం 20 రూపాయల మధ్యంతర డివిడెంట్ను మరి ప్రకటించినట్టుగా మనకైతే కనిపిస్తుంది. దానికి సంబంధించి డేట్ని అయితే 28గా జనవరి 28గా సో కట్ ఆఫ్ డేట్ని నిర్ణయించినట్టుగా మనకైతే ఇక్కడ తెలుస్తుంది అనమాట. ఇక్కడ మనం ముఖ్యంగా చూడాల్సినటువంటిది ఈ ఏడాదిలో ఈ కంపెనీ అనేది తమ షేర్ హోల్డర్స్కి 48% నష్టాన్ని అయితే అందించింది. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then thank you for watching.